ఒక మహత్తరమైన కార్యక్రమం జ్యోతిరావు పూలే అలాగే సావిత్రిరావు పూలే గారి విగ్రహావిష్కరణకు నన్ను పిలిచిన నా ఆదర్శ ముదిరాజ్ సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేశంలో ఇద్దరినే మహాత్ములు అంటారు. ఏ ప్రభుత్వం ఎవరికి కూడా మహాత్ముని బిరుదు ఇవ్వలే. ఒకటి, భారతదేశ స్వతంత్రోద్యమంలో పాల్గొన్న గాంధీ గారిని ప్రజలు ముద్దుగా మహాత్ముడు అని పిలుస్తున్నారు. అంటే ప్రభుత్వం ఇచ్చిన బిరుదుల కంటే ప్రజలిచ్చిన బిరుదుకే గొప్ప పేరున్నది. గాంధీ గారిని మహాత్ముడు అన్నది. ఇలా గాంధీ గారు దేశ స్వాతంత్రం కొరకు తన యొక్క శాయశక్తుల పోరాడి అందరినీ ఉత్తేజపరిచి, ఉత్సాహపరిచి దేశ స్వతంత్రోద్యమానికి ఏ విధంగా పోరాడిండో, అదే తరహాలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారిని మహాత్ముడు ఎందుకన్నారు? ఇలా వెనకట ఒక సామెత ఉండేది, విద్య లేనివాడు వింత పశువు అని చెప్పి, ఎవరు దోచుకోలేనిది విద్య అని చెప్పి, ఆ విద్యతోని ఈ సమాజాన్ని వికసింపజేయాలి, చైతన్యవంతం చేయాలని చెప్పి తన ఇంటి నుంచే ప్రారంభించి, ఎందుకంటే స్త్రీలకు కూడా ఇంటికి దీపం, ఇంతకు పెద్దలు మాట్లాడారు, ఇంటికి దీపం ఇల్లాలైతే ఇలా అవనికి దీపం ఆడపడుచు అని చెప్పి ఆ ఆడపడుచును విద్యా కుసుమాలుగా తీర్చిదిద్దితే ఇలా కుటుంబంతో పాటు ఈ దేశం కూడా బాగుపడుతున్న ఉద్దేశం కొద్దీ తన భార్యనే ముందుగా చదివించి, ఎందుకంటే ఆ పరిస్థితుల్లో ఇంటి నుంచి మొదలు పెట్టుకుంటే ఇంకో స్త్రీ బయటికి రాదు. కాబట్టి తన ఇంటి నుంచే మొదలుపెట్టి సావిత్రిబాయి పూలే గారిని ఆమె ఎంతవరకు వెళ్ళిందంటే, కన్న పిల్లలంటే ఆడపిల్లలకు చాలా ప్రేమ, కానీ నాకు కన్న పిల్లల కంటే కూడా ఈ సమాజమే నా కన్న పిల్లలు అనుకొని ఆవిడ ఇవాళ తన గర్భత్వాన్ని కూడా వదులుకొని ఇవాళ ఈ సమాజం కొరకు కొట్లాడింది. కాబట్టి ఆ మహనీయులు మా జ్యోతిరావు పూలే గారిని కూడా మనం మహాత్ముడు అని పిలుచుకున్నాం, వేరే ఎవరు పిలవలే, సమాజం పిలిచింది. కాబట్టి ఈ దేశంలో ఇద్దరే మహాత్ములు, ఒకరు మహాత్మా గాంధీ గారు, ఇంకొకరు గారు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. కాబట్టి ఇంతకు పెద్ద బిరుదులు ఎవరికి అవసరం లేదు కదా. కానీ ఒక్కటే బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఈ సమాజం గురించి చాలా మంది బాగుపడ్డారు, కష్టపడ్డారు. అంబేద్కర్ గారు రాశారు రాజ్యాంగాన్ని, అధికారాలు ఇచ్చారు, మనకు హక్కుల్ని ఇచ్చారు. హక్కులను చాలా మంది అధికారం అనుకుంటారు, కానీ అధికారులకేమో ఆ హక్కును నెరవేర్చే బాధ్యతలు ఇచ్చారు. బాధ్యతలను ప్రజాప్రతినిధులకు ప్రభుత్వ అధికారులకు ఇస్తే హక్కులు మాత్రం ప్రజలు మనకిచ్చారు. ఎవరినైనా ప్రశ్నించే హక్కు ఈ భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చింది మనకు.
కానీ మనమే భయపడుతున్నాం. ఇవాళ అధికారుల దగ్గరకు పోగానే అయ్యో ఆయన చాలా గొప్పోడు, ఎమ్మెల్యే దగ్గరకు పోగానే చాలా గొప్పోడు, మంత్రి దగ్గరకు పోగానే మనమే పోయి ఇలా జీవు దొరకుంటూ వాళ్ళ దగ్గర సలాములు కొడుతున్నాం మనం. కాబట్టి మన హక్కులను మనము మర్చిపోయినప్పుడు ఇవాళ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మన జుట్టు పట్టి సవాలు చేస్తారు. కాబట్టి హక్కులను అనడంలో ఎటువంటి తప్పు లేదు, అది రాజ్యాంగబద్ధం, అది రాజ్యాంగం మనకు సంకల్పింపజేసిన ఒక హక్కు అని చెప్పి దాన్ని ఎప్పుడైనా ఉపయోగించాలి. అన్యాయం చేసిన వాడిని నిలదీయాలి, నిగ్గదీయాలనేది మన సిద్ధాంతంగా పెట్టుకున్నప్పుడు సమాజం తప్పకుండా ముందుకు పోతుందని నేను ఆశిస్తున్నాను. ఇవాళ వీటితో పాటు ఇవాళ జ్యోతిరావు పూలే గారు ఏదైతే ఆ జ్యోతిరావు పూలే గారిని నేను మా ముదిరాజు బిడ్డ అని గర్వపడితే లాభం లేదు. అంబేద్కర్ గారిని మా దళిత బిడ్డ అని చెప్పి ఇవాళ మా సంకలనం చేసుకుంటే లాభం లేదు. అదే మాదిరిగా వీరితో పాటు ఇలా అనేక మంది సమాజ సంఘ సంస్కర్తలు వచ్చారు. ఇవాళ వీరు కులంలో పుట్టొచ్చు, కానీ కులం కొరకు పుట్టలేదు వీళ్ళు, ఈ సమాజం కొరకు పుట్టింది వీళ్ళు. కాబట్టి వాళ్ళకి ఈ సమాజంలో ఒక మహోన్నతమైన స్థానం ఉంది. ఆ స్థానాన్ని సమాజం అనే గుండెలో భద్రంగా దాచిపెట్టుకోవాలి తప్ప మనం మన కులాల్లో పుట్టినందుకు గర్వించాలి. ఇలా సమాజానికి సేవ చేసినందుకు వాళ్ళందరినీ కూడా మనం ఎల్లప్పుడూ మర్చిపోకుండా వారు ఇచ్చిన ఆశయ సాధన కొరకు మనం ప్రయత్నం చేయాలి, కృషి చేయాలని చెప్పి మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ డిమాండ్లు ఉన్నాయి, చాలా డిమాండ్లు ఉంటాయి, ఉన్నాయని నేను అంటలేను. తప్పకుండా సమాజం అనేది అనేక రుగ్మతలతో ఉంటుంది. ఆ రుగ్మతలు ఆ రుగ్మతకు మందేస్తే ఇంకో రుగ్మత వస్తుంది. కాబట్టి ఆ రుగ్మతను తొలగించే దిశగా మీరు మనము అందరం కూడా బాధ్యత వహించాలి. ఇంతకుముందు మిత్రులు